మనం స్పోర్ట్స్లోకి అయితే దిగ దిగాము ఇప్పుడు. అంటే ఆస్ట్రేలియాలో బిగ్ బ్యాష్ లీగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు టెన్త్ మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుంది, ఎవరు గెలవబోతున్నారు అనేది జస్ట్ అనాలిసిస్ చేసి మాత్రమే చెప్తాం మనం. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, ఈ వీడియో చాలా బాగుంటుంది. లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ముఖ్యంగా మీరు ఏం చేస్తారంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ డబల్ ట్యాప్ చేయండి మమ్మ. మీరు ఒక లైక్ ఇస్తే ఈ వీడియో ఇంకో పది మందికి అయితే వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే మనం జస్ట్ మాట్లాడుకోవడానికి ఎక్కువ లెంత్ ఉండదు, చాలా బాగుంటది. లాస్ట్ వరకు చూసేయండి. సరే స్టార్ట్ చేసేద్దాం. అంటే మన ఇండియాలో ఐపీఎల్ అలాగో ఆస్ట్రేలియాలో బిగ్ బ్యాష్ అలాగా. ఐపీఎల్ మోస్ట్ సక్సెస్ఫుల్ సీజన్ తర్వాత సెకండ్ ప్లేస్ లో నిలిచిందే Big Bash League. Australia Big Bash League అంటే అన్ని కంట్రీస్ ఒక చోట కలిసి ఆడబోతున్న cricket match, friendly cricket match అనమాట. ఈరోజు Adelaide Strikers versus Melbourne Stars అయితే మ్యాచ్ ఉంది మామ. విషయం ఏంటంటే అడిలైడ్ స్ట్రైకర్స్ హోమ్ గ్రౌండ్ ఈరోజు. అటు మెల్బోర్న్ స్టార్స్ వాళ్ళు వీళ్ళ దగ్గరికి వచ్చి ఆడబోతున్న మ్యాచ్. అంటే హోమ్ గ్రౌండ్ మనకి రాజస్థాన్ రాయల్స్, బెంగళూరు, చెన్నై ఎలాగో అడిలైడ్ అలాగనమాట. అడిలైడ్ గ్రౌండ్స్ అలాగా. అంటే ఫేవరెట్ గా రంగంలో దిగబోతుంది అడిలైడ్ సారీ అడిలైడ్ స్ట్రైకర్స్. అంటే ప్లస్ అవుతుందని చెప్పలేను. అయితే ఇటేపు స్టార్ బ్యాట్స్మెన్స్ ఎవరున్నారంటే అడిలైడ్ స్ట్రైకర్స్ వైపు Matthew Short, Chris Lynn. Matthew Short గురించి మీకు తెలుసు, ఎంత బాగా ఎంత మంచి ప్లేయరో. అలాగే క్రిస్లిన్ ఒక్క టెన్ ఓవర్స్ ఉంటే తన ఆడే విధ్వంసం అంత ఇంత ఉండదు, అవునా కదా? విధ్వంసంగా విధ్వంసం తుఫానే ఇంకా అలా ఉంటది అనమాట బ్యాటింగ్. First top order. తర్వాత మిడిల్ ఆర్డర్ వచ్చేపటికి చాలా పటిష్టంగా ఉంది అలెక్స్ రోస్. అలెక్స్ రోస్ ఇతను ఆస్ట్రేలియా కౌంటింగ్ లో చాలా చాలా బాగా ఆడతాడు. అసలు మిడిల్ ఆర్డర్ లో వికెట్లు పడిపోయిన తర్వాత మ్యాచ్ నిలబెట్టే ఏకైక వ్యక్తి అలెక్స్ రోస్. అంటే మిడిల్ ఆర్డర్ కూడా కొంచెం పర్లేదు, బానే ఉన్నట్టు మనకి కనపడుతుంది. అయితే బౌలర్స్ ఈసారి పాకిస్తాన్ వాళ్ళు పంట పండిందని చెప్పొచ్చు. అంటే ఆస్ట్రేలియా వాళ్ళు మరి ఏ రకంగా పాకిస్తాన్ వాళ్ళు తీసుకున్నారో మనకు తెలియదు. టాప్ బౌలర్స్ అయితే కనుక తీసుకున్నారు. ఇటేపు Hasan Ali, Pakistan bowler Hasan Ali bowling lineup Hasan Ali and Lockie Wood and Orton వీళ్ళ ముగ్గురు అయితే కనుక బౌలింగ్ చాలా పటిష్టంగా కనబడుతుంది. హోమ్ గ్రౌండ్ కాబట్టి ప్లస్ అయ్యే ఛాన్స్ అటు ఇటు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేవాడికి మెల్బోర్న్ స్టార్స్ అనమాట. మెల్బోర్న్ స్టార్స్ వైపు Conway batters Conway and Maxwell, మిడిల్ ఆర్డర్లో వచ్చేపటికి ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకా మిడిల్ ఆర్డర్లో వచ్చేపటికి మనకి మార్క్ స్టోన్ దీనికి కెప్టెన్ గా వ్యవహరిస్తున్నాడు. టాప్ బ్యాటింగ్ అబ్బా వీళ్ళ మాత్రం. బౌలర్స్ మాత్రం హరీష్ రూఫ్ అబ్బో నూట యాభై నూట నలభై వేస్తాడు. ఫ్లైట్లు ఇలా వెళ్ళిపోయి ఇలా వెళ్ళిపోతాయి అలాగనమాట. హరీష్ రూఫ్ తర్వాత ఇంగ్లాండ్ టీం నుంచి టామ్ కరన్ వీళ్ళందరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే వీళ్ళిద్దరిలో the most powerful team వచ్చేపటికి మెల్బోర్న్ stars. మీరు వింటున్నది కరెక్టే. అడిలైడ్ లో మ్యాచ్ అయినా సరే మోస్ట్ ఫేవరెట్స్ గా దిగబోతున్నారు మెల్బోర్న్ స్టార్స్. సరే, విషయం ఏంటంటే ఇప్పుడు సింపుల్ గా తేల్చేద్దాం మామ. ఈ మ్యాచ్ మిడిల్ స్కోర్ కొట్టే ఛాన్స్ ఉంది అడిలైడ్ స్ట్రైకర్స్. అడిలైడ్ అంటే కొంచెం బ్యాటింగ్ బౌన్స్ చాలా బాగుంటది కాబట్టి ఫస్ట్ బ్యాటింగ్ వస్తే అడిలైడ్ స్ట్రైకర్స్ బౌలింగ్ తీసుకునే ఛాన్స్ ఉంది. టాస్ గెలిస్తే మాక్సిమం బ్యాటింగ్ చేస్తారు. వీళ్ళిద్దరూ నువ్వా నేనా నువ్వా నేనా అని పోటీ పెడతారు. నువ్వా నేనా పోటీ పడిన తర్వాత దీంట్లో మెల్బోర్న్ స్టార్స్ అయితే మ్యాచ్ ని ఎగరేసుకుని వెళ్ళిపోయే ఛాన్స్ అయితే చాలా హైలీ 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 ఛాన్సెస్ ఉన్నాయి. దీంట్లో మ్యాక్స్వెల్ కూసేపు నిలబడినా, మార్క్ స్టోన్ కూసేపు నిలబడినా, కాల్వే కూసేపు నిలబడినా తుఫాన్ అయితే అయిపోద్ది చేజింగ్ లో. లేదు ఇటు బ్యాటింగ్ వచ్చినా వీళ్ళు వన్ ఎయిటీ నుంచి వన్ నైన్టీ వరకు స్కోర్ కొట్టే ఛాన్స్ అయితే హైలీ ఉన్నాయి. కాబట్టి ఈ రోజు జరగబోయే మ్యాచ్ లో విన్ అవ్వబోయేది మెల్బోర్న్ స్టార్స్, ఫేవరెట్ గా దిగబోయేది అడిలైడ్ స్ట్రైకర్స్. హోమ్ గ్రౌండ్ కాబట్టి చెప్పలేం. ఈ రెండు యుద్ధాల్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. వీడియో చాలా బాగుంటది, లైక్ చేసేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. బాగుందా వీడియో? ఈ వీడియో చూసిన తర్వాత, ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్న కరెక్ట్గా చెప్పావు, అనాలిసిస్ బాగుంది, వీడియోస్ చేయన్నా అని చెప్పండి, చేస్తా. లేదన్నా నువ్వు అసలు కరెక్ట్గా చెప్పలేదు అంటే మెల్బోర్న్ స్టార్స్ గెలిచే అవకాశం ఎక్కువ ఉందని చెప్తున్నాను. అంటే వన్ సైడ్ అవ్వదు, అవకాశం ఉంది. అడిలైడ్ వన్ గ్రౌండ్లో కాబట్టి గెలిచే ఛాన్స్ వీళ్ళకి ఎక్కువ ఉంది అని నేను చెప్తున్నాను అనమాట. అంటే హండ్రెడ్ పర్సెంటేజ్కి సిక్స్టీ అండ్ ఫార్టీ పర్సెంట్ చేసే ఉంది. ఇంకా ఫార్టీ పర్సెంటేజ్ అని మీకు తెలిసే ఉంటుంది, అటు ఇటు అయితే కానీ చెప్పలేం. కాబట్టి thank you.